ఈ వ్యక్తి ఏబు, ఒకడు మోషే, ఈ వ్యక్తి ఏబు. ఏబు జీవితాన్ని తీసుకుంటే ఫస్ట్ ఒక రేంజ్లో ఉన్నాడు, తర్వాత నిష్ఠ దరిద్రుడు కంటే దారుణంగా తయారయ్యాడు. మూడో స్టెప్లో మళ్ళా రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. నీకు ఒకటి చెప్తున్నా, ఆరోగ్యం పోయిందా? బాధపడద్దు. ఏబుకు ఆరోగ్యం పోయింది. అప్పటి కాలంలో మరి ఎన్ని రకాల రోగాలు లైన్లో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఏబుకు వచ్చిన జబ్బు మాత్రం అతని బాడీని చాలా కృంగదీసి అతని చర్మం మీద ఎలర్జీ వచ్చి ఎవడు కూడా దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని రోగం అది. దాసదాసి జనాంగం కూడా ఆయన ముఖం మీద త్రోసివేసి దాటి వెళ్ళిపోయారు. రే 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 నేనురా, నువ్వైతే ఏందయ్యా, ఏంది మామూలు కాదు పో అనుకుంటూ వెళ్ళిపోయా. చిల్ల పెంకు తీసుకొని ఒళ్ళంతా గోక్కొని నెమ్మది లేని రోగం, నిద్రపోయినప్పుడు తప్ప ఏ మాత్రం మెలకు ఉన్నా ఇక ఇదే పని. బాడీ అంతా ఎలర్జీ, నెమ్మది లేదు, బూడిద పోసుకొని బూడిదలో కూర్చొని అల్లాడిపోయాడు యోబు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, భార్య ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, కట్టుకున్న భార్య ప్రేమ పోయింది, కడుపును పుట్టిన వాళ్ళందరూ పోయారు, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, అన్నా చెల్లెళ్ళు అక్కాదమ్ముళ్ళు ఉంటారు కదా, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, బంధు జనావాళ్ళు వదిలేశారు, స్నేహితులు ఉన్నారు కదా అంటే ఒక్కొక్కడు వచ్చి సూదు లాంటి ఈటె లాంటి మాటలు పొడుస్తున్నారు. బతికినోడు అటు బతకని ఇట్లా వచ్చి ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆదరించడానికి వచ్చినట్టు వచ్చి పోట్లు పొడుస్తున్నారు ఈ స్నేహితులు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, దాసదాసి జనాంగం పోయారు, బంధువులు పోయారు, స్నేహితులు పోయారు, కడుపును పుట్టినోళ్ళు పోయారు. చివరికి ఏకాకి లైఫ్, ఏకాకి జీవితం. అది ఊహించని అనుభవం, కటిక చేదైన అనుభవం. అలాంటి అనుభవాన్ని ఫేస్ చేశాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు అన్నీ పోగొట్టుకొని ఉండవు, ఏదో ఒకటో రెండో పోగొట్టుకొని ఉంటావు. కానీ యోబు అన్నీ పోగొట్టుకున్నాడు. ఒక మనిషికి ఆదరణకరమైనవన్నీ పోగొట్టుకున్నాడు. లైన్లో ఉన్నారా? సర్దుకోమంటారా? కానీ ఒక్కటి మాత్రం యోబు పోగొట్టుకోలా.
ఒక్కటి మాత్రం పోగొట్టుకోవాలి. అన్నీ పోగొట్టుకున్నాడు కానీ ఒక్కటి పోగొట్టుకోవాలా. ఆ ఒక్కటే మళ్ళా యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అదే విశ్వాసం. విశ్వాసం. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును,
నేను వెళ్ళే మార్గము
నా యేసుకే తెలియును.
సంవత్సరాల ఆరోగ్యం పోయిందా? ఇక రాబోతున్న సంవత్సరాల్లో నీ ఆరోగ్యాన్ని మళ్ళా నా దేవుడు నూతన పరచొచ్చు, నూతన పరుస్తాడు. పక్షిరాజు యవనము క్రొత్తదగునట్లు నీ యవనమును మరలా నేను క్రొత్తదగునట్లు చేస్తాను అని వాగ్దానం చేశాడు. నాకేం తెలుసు, ఆయన వాగ్దానం చేశాడు. సంవత్సరాల ఆరోగ్యమును తిరిగి నీకు దయచేస్తాను, దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదను అని ఉంది వాగ్దానం. దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదనని ఉంది. సియోనుకి, ఆ సియోన్లో నువ్వున్నావు, నేనున్నా. అనాయ్ నువ్వు కూడా ఉన్నావు. పోయిందా హెల్త్? హెల్త్ ఖరాబ్ అయిపోయిందా? Don't worry. రాబోతున్న సంవత్సరాల్లో, నూతన సంవత్సరంలో ఆయన సమస్తము నూతనమైనవిగా చెయ్యగలడు. ముఖ్యంగా ఆరోగ్యాన్ని తిరిగి యోబుకు రప్పించినట్టు నిన్ను తిరిగి బాగు చేయగలడు. కానీ నువ్వు ఒక్కటి వదిలిపెట్టకూడదు. ఆయన ఇది చేయగలడన్న విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. ఏది వదిలిపెట్టకూడదు? నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమై ఉండగా, అయిన నా యేసు
నా పక్షమై ఉండగా,
తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా. తుఫాను నణచి కెరటాల నాపి
నడిపించును
నా యేసయ్యా. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే
యేసు నాకు తోడుండగా కొనసాగించే యేసు నాకు తోడుండగా
ఆహా, ఆమేన్. తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, నా విశ్వాసవోడ యాత్ర
కొనసాగుచున్నది.
ఆమేన్, హల్లెలూయా. అన్ని పోయినాయి, అన్ని పోగొట్టుకున్నాడు, కానీ విశ్వాసాన్ని మాత్రం పోగొట్టుకోలే. ఆయనతోనే నా వ్యాజ్యం అంటాడు, ఆయన దగ్గరే తేల్చుకుంటానంటాడు, ఆయన నాకు విముఖుడయ్యాడు అంటాడు, ఆయన నా ముఖం తిప్పేసుకున్నాడు, నాకు ముఖం తిప్పేసుకున్నాడు అంటాడు. ఇంకేం ఆయనయా, ఆయన తిట్టి సావంటది భార్య. పనికి మాలిందైనా ఇన్ని మేళ్లు పొంద తగుదుము కానీ ఒక శ్రమ పొంద తగమా, ఒక కీడు పొంద తగమా, మూర్ఖురాలా బా అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టడు. నా దేవుడు చేస్తాడు కార్యం, నా దేవుడు కార్యం చేస్తాడు, నా దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, ఆ విశ్వాసం నన్ను సిగ్గుపరచదు అని దేవుని వైపే చూశాడు. చివరికి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపం యోబులోకి వచ్చిన దాకా, ఏబు మారు మనసు పొందిన దాకా, ఏబు తన స్థితి తను తెలుసుకున్న దాకా ఆ శ్రమ కొలిమి కొనసాగింది. చివరికి తన స్థితి ఏంటో తనకు అర్థమైంది యోబుకి. యోబుకి అర్థమై బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను, అయ్యో నన్ను నేను అసహించుకుంటున్నాను అని తను ఎప్పుడైతే పశ్చాత్తాప అనుభవంలోనికి వచ్చి తన్ను తాను అసహించుకొని తన దేవుని ఘనపరిచాడో, తన దేవుని మయంపరిచాడో, తన స్థితిని తాను దేవుని ముందు సాక్షార్థమై ప్రకటించాడో, మళ్ళా యోబు పోగొట్టుకున్న దానంతటికి డబల్ ఇచ్చాడు. Double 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 double.
500 జతల ఎడ్లు పోతే 1000 జతల ఎడ్లు వచ్చినాయి. 1000 ఇస్తాడు, 2000 ఇస్తాడు, ఆయన ఇష్టం. ఏంది ఆయన ఇష్టమే? ఈడని ఎవడు చెబుతాడు నీకు? 1000 కొండల పశువులు నాయి, వెండి బంగారాలు నాయి, ఏంది నానా కానీ అంటాడు. 10 సెంట్లు స్థలం అడిగా, 10 సెంట్లు స్థలం ఏడిసి మొత్తుకొని గందరగోళమై ఏడువురా ఎంత ఏడుస్తావని ఇదంతా చేశాడు ఆయన. మరి చెబుతున్నానండి, మరి దీనికి అందించాలని 300 మంది సంఘం దగ్గర నుంచి ఎన్ని దాడులు జరిగే కొద్దీ పెరిగిపోతూ ఉంది. అది దాడులు నన్ను ఇబ్బంది పెట్టే కొద్దీ, సమస్యలు తెచ్చే కొద్దీ, సృష్టించే కొద్దీ దేవుడు దాన్ని విస్తరించడం మొదలుపెట్టాడు. ఇక ఇది విస్తరించొద్దంటే ఎవడు కదిలాడకుండా ఉండాలి, శత్రువులు కూడా అట్ట ఆగిద్ది అది. స్తోత్రం. కెలికారా ఇవాడు నెత్తి మీదకి వచ్చింది అది, అంతే పెరిగిపోద్ది అది, దాన్ని ఎవడు ఆపలేడు. అది దేవుడు పూనుకున్న కార్యం ఇది. సంవత్సరాల పంట పోయిందా? ఆయన అంటాడు, సంవత్సరాల పంట తిరిగి నేను నీకు ఇస్తానంటాడు. ఏమోనన్నయ్య, ఏమో ఈ మాటలు ఏంటంటే బాగానే ఉందిలే కానీ ఏమో నాకైతే నమ్మకం కుదరట్లా, చూసి చూసి సాలిపోయింది అంటే నీ కర్మ మొయ్, ఇక నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏది నమ్మితే బెస్ట్? నేను చెప్పింది నమ్మితే బెస్టా, లేకపోతే ఏమో నన్నయ్య ఇంకేం అర్థం కావట్లే, ఇంకేం అనిపించట్లా అంటే ఇంక నీకు రెండో ఆప్షన్ ఏంటో తెలుసా? ఇక చావటమే. నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? బాగా అర్థమైంది ఇట్టంటే. దేవునికి స్తోత్రం. నేను చెప్పిన ఆప్షన్లోకి నువ్వు రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఇంక లేదు నీకు. ఉందా ఇట నా నిరీక్షణ? యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా. అది ఆయన నిరీక్షణ ఆధారం. ఇంకెట్టుందమ్మా నీకు నిరీక్షణ? సిపోరా ఎంతో అని ఉండొచ్చు, మన పరిస్థితి మారదండి అని. ఓకే ఓకే అని గొర్రెలు తోలుకుంటూ పోయాడు. ఎందుకు మారదు? మనం అనుకుంటే మారదు, కానీ నా దేవుడు తలుచుకుంటే ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు.
కర్రలు పాములు అవుతాయి, పాములు కర్రలు అవుతాయి,
కర్రలవుతాయి,
కిరీటాలు తల్ల క్రిందులు అవుతాయి, ప్రభుత్వాలు తారుమారవుతాయి నా దేవుడు తలుచుకుంటే.
కిరీటాలు తల క్రిందులవుతాయి, ప్రభుత్వాలు తారుమారవుతాయి.
హల్లెలూయా. ఎంతసేపు ఏమండి? ఏది నమ్మాలండి? విశ్వాసైనోడు ఏది నమ్మాలండి? ఏబు పోగొట్టుకున్నాడు ఆ విశ్వాసాన్ని? పెద్ద పోరాటం అండి. ఆ విశ్వాసాన్ని మన దగ్గర నుంచి దొంగిలించాలని ఆ సైతానుగాడు పొద్దుగుగులు అదే పని ఆ దరిద్రుడికి, ఆ వెధవన్నర వెధవకు పొద్దుగుగులు అదే పని ఆడికి, ఆడి దెయ్యాలకి, ఆడి దురాత్మలకి, ఆ బ్యాచ్ మొత్తానికి అదే గొడవ. ఏం గొడవ తెలుసా? మన విశ్వాసాన్ని దొంగిలించాలి, దెబ్బకొట్టాలి, నిర్వీర్యపరచాలి, కృంగతీయాలి, మన విశ్వాసాన్ని నాశనం చేయాలని.
దొంగిలించాలి, దెబ్బకొట్టాలి, నిర్వీర్యపరచాలి, దొంగ తీయాలి, విశ్వాసాన్ని నాశనం చేయాలని దెయ్యాల
దెయ్యాల గోలదే, సైతాన్ల గోలదే, దురాత్మల గోలదే, అపవిత్రాత్మల గోలదే. అయితే మనం మంచి పోరాటం పోరాడాలి. ఏదన్నా వదులుతా కానీ నా దేవుని అందరి విశ్వాసాన్ని మాత్రం వదలను నేను. ఏది ఇంకా
ఏది ఇంకా
బాగుపడతానన్న నమ్మకం ఉందా నీకు?
బాగుపడతానన్న నమ్మకం ఉందా నీకు?
ఇంకా మారిద్దని నమ్మకం ఉందా? ఒరే బాబా, ఉరి శిక్షలే రద్దు చేశాడు రా నా దేవుడు, ఉరి శిక్షలే రద్దు చేశాడు రా. సింహాల నోళ్లే మూసాడు రా. డైరెక్ట్గా సింహాల ముందు పోయి పడ్డాడు. ఆ సింహాలు ఏం చేయలేదురా బాబు, పక్క పోయి కూర్చున్నాయి. అగ్ని బలాన్ని చల్లార్చినోడు రా నా దేవుడు. ఇంకా నీకు విశ్వాసం ఉందా? ఇంకా జరిగిద్దనే ఇంకా చూస్తున్నావా అంటే ఇంకా చూస్తా, ఇంకా చూస్తా, ఈ ఊపిరి ఉన్నంత వరకు చూస్తా. అంటే కొంతమంది దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు ఎట్లాంటి మాటలు, ఇంకా నమ్మకం ఉందా నీకు? మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా కొంతమంది ఉంటారు ఇట్లా నిరాశ మాటలు మాట్లాడేవాళ్ళు. ఇంకా ఉందా నీకు? నేనైతే ఎప్పుడో వదిలేసా, నాకైతే అస్సలు నమ్మకం లేదు. నీ బోడి నమ్మకం ఎవడికి కావాలి? నేను నమ్ముతున్నా నా దేవుణ్ణి. ఇప్పుడు ఏబు భార్య విశ్వాసం వీగిపోయిందా వీగిపోలేదా? అందరు చెప్పండి. అంటే ఆమెకు అన్ని ఇస్తేనేం భజన చేసేటట్టని, ఇవ్వకపోతే తిట్టేటట్ట. ఏమన్నా న్యాయం ఉందండి? ఇప్పుడు చూడు, ఏబు విశ్వాసం వీగిపోలా, ఆరోగ్యం పోయింది, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ. పంట పోయింది, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ. పశువులు పోయాయి, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ. డబ్బు పోయింది, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ. ఎడ్లు ఒంటెలు గాడిదలు పోయాయి, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ. పిల్లలు పోయారు, నా దేవుడు ఇస్తాడు మళ్ళీ.
ఏం విశ్వాసం అయ్యా ఇది? నా విశ్వాసం అది, నా దేవుడిని నమ్ముతున్నాను నేను. నన్ను సరిచేస్తాడు. నేను కోల్పోయిన సంవత్సరాల సమృద్ధిని తిరిగి నాకు దయచేయగలడు. నాకుంది విశ్వాసం, నాకు సందేహం లేదు, నాకు అనుమానం లేదు, నా దేవుణ్ణి అనుమానించను నేను అని ఆ విశ్వాసాన్ని పట్టు కూర్చున్నాడు. మిస్టర్ విశ్వాసరావు ఒక్కడు మన పక్కన కూర్చుంటే సంపదరావు వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ ఆరోగ్యరావు గారు వస్తారు. ఏమంటున్నారా? ఆరోగ్యరావు వస్తాడు, సంపదరావు వస్తాడు, సమృద్ధిరావు వస్తాడు, ఇంకా మిస్టర్ సమాధానరావు గారు కూడా వస్తాడు, ప్రశాంతరావు గారు కూడా వస్తాడు, విశ్రాంతరావు గారు కూడా వస్తారు. విశ్వాసరావు గారు ఒక్కరిని పోగొట్టుకుండా జాగ్రత్త పడాలండి మనం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దెబ్బ తగులుతున్నప్పుడల్లా విశ్వాసరావు లెగుస్తుంటాడు, వెళ్తాలే అని. ఆడికి వెళ్ళేది కూర్చొని కూర్చోబెట్టాలా? ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఎదురు దెబ్బ తగిలినప్పుడల్లా విశ్వాసరావు లెగుస్తుంటాడు, ఇంక నేను వెళ్తున్నానులే అని. ఆడికి వెళ్ళేది అన్నీ పోయినా సరే నువ్వు పోవటం, నువ్వు కూర్చో. నువ్వు కూర్చుంటే పోయిన వాళ్ళందరూ డబుల్ అయి వస్తారు. కూర్చో. హల్లెలూయా. ఎవరిని వదలకూడదు మనం? ఎవరిని బానియకూడదు? మిస్టర్ విశ్వాసరావు గారిని వదలకూడదు. ఇప్పుడే నిద్రలేసిన వాళ్ళు అనుకుంటారు, విశ్వాసరావు ఆడెవరయ్యా చెప్పి ఆడుంటాడు అని అనుకుంటారు. విశ్వాసరావు అంటే విశ్వాసం అమ్మో, అమ్మ విశ్వాసమ్మా, విశ్వాసం వదిలిపెట్టలా. ఏబు భార్యలాగా ఊరకనే వీక్ అయిపోవాలా, గట్టిగా నిలబడ్డాడు. కొద్దిగా టైం తీసుకుంది, మొత్తం డబుల్ అయింది. అప్పుడు వచ్చి ఏమని ఉంటుంది భార్య? ఏమన్నా అనుకున్నారా అప్పుడు నేను అలా అన్నానని అని ఉండొచ్చు. అప్పుడది ఇప్పుడది పిచ్చిదానా, నీ తంతు నాకు తెలుసులే బాబా అని ఉంటాడు. దేవునికి స్తోత్రం. నువ్వు బలహీన ఘట్టమమ్మా, నీకు తెలియదు, నిన్ను అర్థం చేసుకోలేనా? అప్పుడున్న శోధనలను బట్టి నువ్వు అలా అన్నావులే, పర్లేదులే. నిన్ను ఎవడు శోధించాడో నాకు తెలుసు, వాడి దెబ్బకు నువ్వు అట్ట తయారయ్యావు. అంతేవాడు సైతానుగాడు. మనం ఆత్మీయులు అనుకున్న వాళ్ళని కూడా శత్రువులుగా మారుస్తాడు వాడు. వాళ్ళే మనల్ని బాధ పెట్టేటట్టు చేస్తాడు వాడు. కానీ గుర్తుపెట్టుకో, మొత్తం తిరిగి సమాధానకరమైన సంగతులుగా మారిపోతాయి.
రాబోతున్న సంవత్సరాలు మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని వైపు మళ్ళుకొని దేవుని చేతికి తమను తాము అప్పగించుకున్న బిడ్డలకి రాబోతున్న సంవత్సరము రెండంతల దీవెన సంవత్సరము. కొట్టు. రాబోతున్న సంవత్సరం ఏ సంవత్సరం? రెండంతలుగా దేవుని కార్యాన్ని అనుభవించబోతున్న సంవత్సరం, రెండంతలుగా దేవుని కార్యాన్ని పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి ఆరోగ్యాన్ని పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి సమృద్ధి పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి విశ్రాంతిని అనుభవించబోతున్న సంవత్సరం. హల్లెలూయా. రెండంతలుగా దేవుని కార్యాలను చూడబోతున్న సంవత్సరం అని నేను నమ్ముతున్నా. మరి మీరు అది ఎప్పుడు? విశ్వాసాన్ని హత్తుకొని ఉన్నప్పుడు. అంతేగాక ఆ యోబు పొందినట్టు లోపాలు పరిశీలించుకొని పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దిద్దుకున్నప్పుడు కుంటారు. ఏం కుంటారు? రెండంతలు పొందు. అది ఏం కొన్నప్పుడు? ఏంటిది? దిద్దుకున్నప్పుడు. అక్కాయ్, దిద్దుకున్నప్పుడు. నేను చెప్పే జోక్ కాదు, మీకు మామూలుగా సీరియస్గా చెప్తే మళ్ళీ మీరు సరిగా తీసుకోరేమని కొంచెం నవ్వుతో చెప్తున్నా. కానీ నా దేవుడు సిగ్గుపరచడు. దేవునికి మహిమ కలుగును గాక.